నమస్తే, నేను మీ యాంకర్ హరిత. జనవరి 1 అంటే న్యూ ఇయర్ రోజు ఈ ఒక్క పని చేస్తే ఇయర్ మొత్తం సంతోషంగా ఉంటారంటున్నారు result oriented law of attraction coach Vishwam Vijay. అదేంటో తెలుసుకుందామా? నమస్తే విజయ్ గారు.
నమస్కారం అండి హరిత గారు.
ఎప్పుడూ సంతోషంగా ఉండాలని అందరికీ ఉంటుంది. అంటే జనవరి 1 న్యూ ఇయర్ రోజు ఈ ఒక్క పని చేయండి, ఇయర్ మొత్తం సంతోషంగా ఉంటారు అంటున్నారు. ఏంటో చెప్తే అందరూ చేసేస్తారుగా. విశ్వం విజయ్ గారిచే నిర్వహించబడే advance law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి.
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. సో అందరూ కోరుకునేది ఏంటి అండి? మామూలుగా చెప్పాలంటే మనీని కోరుకుంటారు. ధనం మూలం ఇదం జగత్. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ను కోరుకుంటారు. ప్రతి ఒక్కరు కూడా ఆర్థిక స్వేచ్ఛను కోరుకుంటారు కదండి.
అన్నిటికంటే ముఖ్యం ఆరోగ్యం అని కూడా చెప్తారుగా.
ఎస్, ఆరోగ్యము and at the same time ఐశ్వర్యం రెండు. సో 2025లో ఈ రెండింటిని ఎలా మనం పెంచుకోవచ్చు? మనకున్నటువంటి మెయిన్ 4 ఏరియాస్ ఆఫ్ లైఫ్ అండి ఏంటని చెప్పండి? హెల్త్, మనీ, రిలేషన్షిప్, కెరియర్. ఈ 4 ఏరియాస్ ఆఫ్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేద్దామండి. సో ఏం చేయాలి, ఏమి చేయడం వల్ల ఈ 4 ఏరియాస్ ఆఫ్ లైఫ్లో ఇంపార్టెంట్ అంటే ఫస్ట్ is the Joy అండి. Joy is the key to the manifestation. చాలామంది ఏమనుకుంటారంటే మనీ వస్తే అన్నీ వస్తాయి అనుకుంటారు. బట్ నేనేమంటా అంటే మనీ కంటే ముందు నీ లోపల ఇన్నర్ జాయ్నెస్ ఉండాలి, అంటే హ్యాపీనెస్ ఉండాలి. నీ లోపల హ్యాపీనెస్ ఉంటేనే నీకు అన్నీ వస్తాయి. అంటే నువ్వు దేన్నైతే ప్రేమిస్తావో దాన్నే చెయ్యి, ఏదైతే నువ్వు చేస్తావో దాన్నే ప్రేమించాలి. ఎస్పెషల్లీ 2025 ఇయర్ అనేది the best of the year. అంటే మనం ప్రతి ఒక్కరు కూడా పూర్ణాయుష్కులు కావాలని కోరుకుంటారు, 100 సంవత్సరాలు జీవించాలని కోరుకుంటారు. ఎవరైనా ఒకరు అడిగి ఏ ఇయర్ అండి మీకు చాలా నచ్చింది అని అన్నప్పుడు 2025 అని చెప్పగలగాలి. అంటే ఆ విధంగా 2025ను మీరు తయారు చేసుకోండి. మరి ఎలా తయారు చేసుకోవాలంటే 2025 ఇయర్ని the best of the year ఎలా మార్చుకోవచ్చో కంప్లీట్గా ఈ వీడియో చూస్తే మీకు అర్థమైపోద్ది. సో 2025 ఇయర్లో బెస్ట్ ఆఫ్ the year మార్చాలంటే ఫస్ట్ నీకంటూ ఒక పర్పస్ ఉండాలండి. అంటే లైఫ్లో నీకంటూ ఒక గోల్ లేదా డ్రీమ్ అనేది ఉండాలండి. ఆ డ్రీమ్ కోసం అది ఆలోచించినప్పుడల్లా నేను మర్చిపోవాలి. సమయం అనేది నీకు తెలియకూడదు. సమయం తెలుస్తుందా నీకు అది ఇంట్రెస్ట్ లేదన్నట్టే. నువ్వు ఆ పనిలో నిమగ్నం అయిపోతే ప్రపంచంతో నీకు సంబంధం లేదు. ఆ విధంగా సెట్ చేసుకో. ఏదైనా సరే నువ్వు మనీ సంపాదించాలనుకుంటే ఆ విధంగా సెట్ చేసుకో. అయితే మనీ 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 అంటారు, బట్ మనీ రావడానికంటే ముందు ఏముండాలని చెప్పాను? ఆ దాని యందు ఇష్టం ఉండాలి. అంటే ఆనందం, లోపల ఇన్నర్ జాయినెస్ ఉండాలి, ఒక పర్పస్ ఉండాలి. ఓకే, ఆ పర్పస్ కనుక మీరు చూసినట్టయితే ఒక్కొక్క దానికి ఒక పర్పస్ ఉంటుంది. ఇది ఏంటండి? హనీ బీ అండి. ఓకే, ఈ హనీ బీ ఏం చేస్తుందండి? ఓకే, ఫ్లవర్స్ నుంచి ఏం చేస్తుంది?
టాయ్.
హనీ బీ జనరల్గా ఫ్లవర్స్ నుంచి ఏం తీస్తుంది? మకరందాన్ని స్వీకరిస్తుంటుంది. సో ఆ విధంగానే ఇది ఎలా అయితే మకరందాన్ని స్వీకరించిందో సేమ్ లైక్ that మన చుట్టుపక్కల అన్నీ ఉంటాయండి. నెగిటివిటీ, పాజిటివిటీ అంతా మిక్సింగ్లో ఉంటుంది. బట్ మనం మాత్రం 2025లో మనం ఏం చేయమంటే మంచినే చూడండి, మంచినే వినండి, మంచినే మాట్లాడండి. సో ఎందుకు నేను ఇట్లా అంటున్నా అంటే ప్రతిదీ మీరు చూసింది, విన్నది అంతా కూడా సబ్ కాన్షియస్ మైండ్లో రికార్డింగ్ అవుతుంది. ఆ ఏదైతే రికార్డింగ్ అవుతుందో అదే ప్రోగ్రామింగ్గా మారిపోయి మన జీవితం తయారవుతుంది. నాకు కొంతమంది ఏంటంటే మెసేజ్ చేస్తున్నారు, సార్ నా జీవితం బాగాలేదంటారు. ఎందుకమ్మా అంటే డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్ చెప్తుంటారు. నిజానికి ఎవరైతే జీవితం ఆ విధంగా ఉందో వారికి ఎవరు కారణం అంటే వారే కారణం అంటే వారి గతంలో చూసింది, విన్నది, ఫీల్ అయింది అంతా కూడా ఏమైంది, ఒక ప్రోగ్రామింగ్లో ఉంది.
అంటే ఎవరి లైఫ్ వాళ్ళ చేతుల్లో ఉంటుంది.
Yes, you are the
అంటే బాగుండాలి అంటే బాగుంటుంది, లేకుంటే మన చేతుల్లో ఏదైనా మన జీవితాన్ని ఎలా అయినా మార్చుకోవచ్చు.
ఎస్, మన చేతుల్లోనే ఉంది మన జీవితం. సో నీ లోపల ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయో నీ జీవితం ఆ విధంగా తయారవుతుంది. 2025 బెటర్గా ఉండాలంటే మంచి ఆలోచనతో కలిగి ఉండి. ఎప్పుడైనా సరే సింపుల్గా చెప్పాలంటే 4 చెప్తాను మేడం. ABCD నేర్చుకోవాలండి. ఏంటండి ABCD అంటే ఏంటంటే, ఏ అంటే ఆస్క్. నువ్వు యూనివర్స్ను లేదా విశ్వాన్ని క్లారిటీగా నీకు ఏది కావాలో ఆల్రెడీ వచ్చినట్టుగా మీరు అడగాలి. అందరూ ఒకసారి కామెంట్ సెక్షన్లో ABCD enter చేయండి. అందరూ కూడా ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో అందరూ ABCD enter చేయండి. ఎవరైతే ABCD enter చేస్తారో వాళ్ళకు అనంతమైన ఐశ్వర్యం ప్రాప్తి వస్తుందండి. సో ఇప్పుడు అందరూ టైప్ చేస్తారు ABCD. ఎందుకు నేను అంటున్నా అంటే అడగడంలో చాలా క్లారిటీగా ఉండాలండి. నెక్స్ట్ బి అంటే బిలీవ్ అండి, అంటే నమ్మడం. అంటే ఏదైనా సరే నమ్మితేనే మనకు వస్తుందండి. నాకు అవుతుందా, నా వల్ల అవుతుందా అనుకుంటే ఎప్పుడూ రాదండి. నా వల్ల ఫస్ట్ నమ్మాలి.
ముందుగా ఎవరిని వాళ్ళు గట్టిగా నమ్ముకోవాలి.
సో ఈ సేల్స్ అండ్ మార్కెటింగ్లో కూడా బిలీవ్ అండి. ఏదైనా ఒక వస్తువును ఫస్ట్ ఎవరు కొనరండి, ఆ వస్తువును నమ్మినప్పుడే ఆ వస్తువును కొంటారు. అంటే ఆ వస్తువును నమ్మే విధంగా మీరు ఉండాలి. అంటే నమ్మే విధంగా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు మాట్లాడే మాటలు కావచ్చు, అంతకుముందు ఎవరైనా ఈ వస్తువును వాడి ఉంటే వారికి వచ్చిన రిజల్ట్స్ కావచ్చు, వారికి చూపించాలి. అప్పుడు వాళ్ళు ఏమేర్పడుతుంది, వాళ్ళ యొక్క నమ్మకం ఏర్పడుతుంది. ఎంత ఎక్కువగా నమ్మకం ఏర్పడితే అంత ఎక్కువ సేల్స్ అవుతాయి. చాలామంది నన్ను ఏమంటారు అంటే సేల్స్ అండ్ మార్కెటింగ్ చాలామంది వస్తారండి బిజినెస్ పర్సన్ నా దగ్గరికి, సార్ నాకు సేల్స్ అవ్వట్లేదు అంటారు. అసలు ఎందుకు సేల్స్ అవ్వంటే అక్కడ నమ్మకం లేదు నీ ప్రొడక్ట్ యందు మార్కెట్లో. నమ్మకం ఉందా ఆటోమేటిక్గా సేల్స్ అయిపోయి. సింపుల్ చెప్పాలంటే ఒక బ్రాండ్ అయిపోవాలండి, అప్పుడే సేల్స్ అవుతాయి. నెక్స్ట్ సి అంటే ఏంటంటే ఛాలెంజింగ్. లైఫ్లో ప్రతి ఒక్కరికి ఛాలెంజింగ్స్ ఎదురవుతాయండి. సో మనకి ఎదురైన ఛాలెంజింగ్ బట్టి మన లెవెల్ ఏంటో తెలుస్తుంది. హయ్యర్ పోతున్నారు, ముందుకు వెళ్తుంటే పెద్ద పెద్ద ఛాలెంజింగ్ ఎదురవుతుంటాయి. బట్ నీ ఛాలెంజింగ్ ఏంటో చెప్తే నీ స్థాయి ఏంటో చెప్తా అంటాను నేను. అంటే నీకు హయ్యర్ ఛాలెంజింగ్ ఎదురైందా నువ్వు సూపర్ గ్రేట్ అన్నట్టు. అంటే ఎవరైతే చూడు 9th class question paper అప్పుడు 9th class వాళ్ళకు 9th class question పేపరే ఉంటుంది, ఇంటర్మీడియట్ వాళ్ళకు ఇంటర్మీడియట్ క్వశ్చన్ పేపర్, ఇంజనీరింగ్ వాళ్ళకు ఇంజనీరింగ్ క్వశ్చన్ పేపర్. అంటే ఇంజనీరింగ్ క్వశ్చన్ పేపర్ వచ్చింది అంటే నువ్వేమర్థం చేసుకోవచ్చు, నీ స్టాండర్డ్ అది, అది నీకు ఛాలెంజింగ్ అంతే. ఈ ఛాలెంజ్లో నిన్ను నువ్వు ప్రూవ్ చేసుకుంటే నీ లైఫ్లో సక్సెస్ అనేది కంపల్సరీ వస్తుంది. Next D for determination.
Challenges వచ్చినప్పుడు ఎదుర్కోవాలి, వెనక్కి తగ్గకూడదు.
ఎదుర్కోవాలి, వెనక్కి తగ్గకుండా ఎదుర్కొన్నప్పుడే నీ శక్తి పెరుగుతుంది. ఎప్పుడైతే నీ శక్తి పెరుగుతుందో నువ్వు ఏదైనా సరే సాధిస్తావు. డి ఫర్ డిటర్మినేషన్, దృఢమైన సంకల్పం ఉండాలి. ఏది ఏమైనప్పటికీ 2025 ఇయర్లో నేను విన్ అయి తీరాలి. క్వాంటిటీ ఆఫ్ the పీపుల్కు quality of the services ఇవ్వాలి. నేనేమంటానంటే 2025 ఇయర్ను మీరు 10 years of success ఏదైతే ఉందో, 10 years ఏదైతే మీరు సాధిద్దాం అనుకున్నారో 1 ఇయర్లో మీరు సాధించవచ్చు. 2025 the best of the best ఇయర్గా మార్చుకోవాలంటే ఏం కావాలంటే స్పీడ్నెస్ ఉండాలి. ఒక రాకెట్ మీరు చూసినట్టయితే మామూలుగా కొంత వేగంతో వెళ్తుంది మేడం. మామూలుగా ఏదైనా ఒక వస్తువు పైనుంచి వేస్తే కింద పడుతుంది. బట్ రాకెట్ ఎందుకు కింద పడదని చెప్పండి? భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తిని అధిగమించే స్పీడ్ దానికి ఉంటుంది. అంటే కిందే ఉంటుంది రాకెట్, కింద ఫైర్ ఉంటుంది. కింద ఫైర్ ఉంటే అదేంటి? పైకి వెళ్తుంది. 11.8 మీటర్ పర్ సెకండ్ వేగం తనకు అందినప్పుడు భూమి యొక్క గురుత్వాకర్షణ శక్తిని అధిగమించి అంతరిక్షంలో ప్రయాణిస్తుంది. లేదనుకోండి కిందనే పడుతుంది. సేమ్ లైక్ that మనలో కూడా ఏముండాలి హరిత గారు? ఒక ఫైర్ ఉండాలి. ఆ ఫైర్ ఉంటేనే లైఫ్లో ఏదైనా సాధిస్తారు. మరి ఆ ఫైర్ ఎలా జనరేషన్ అవుతుందంటే నీకంటూ ఒక పర్పస్ను సెట్ చేసుకోవాలి. 2025 year the best of the ఇయర్గా మార్చుకోవాలి. నా పిల్లలకు నేనే రోల్ మోడల్ అయ్యి ఉండాలి. మా వైఫ్ హస్బెండ్ ఎన్నో నమ్ముకొని వస్తుంటారండి వైఫ్. మరి వారికి నేను ఏం చేశాను, నా పిల్లలకి నేను ఏం చేశాను, ఒక బలమైనటువంటి ఒక why reason.
ఆ ఆలోచనలో కూడా ఒక క్లారిటీ ఉండాలి, ఒక దృఢమైన సంకల్పం ఉండాలి. అలా న్యూ ఇయర్ని మొదలెట్టండి, అంతేనా?
Yes ఎస్, అలాంటి ఆలోచనతో మొదలు పెడితే డెఫినెట్లీ సక్సెస్.
ఓకే, నెగిటివ్ థాట్స్ తీసేసి పాజిటివ్ థాట్స్లోనే బతకండి.
ఎందుకంటే మా పేరెంట్స్ నాకు ఇచ్చి ఎస్, అలాంటి ఆలోచనతో అసలు ఈ 2025 ఇయర్ నేను ఏం సాధించాలి, మా పేరెంట్స్ పేరు మీద నేను ఏం చేయాలి, మా పిల్లలకి ఏమి ఇవ్వాలి, నేను ఎలా ఇల్లు, కారు, గోల్డ్, ఎలా health goals, money goals, relationship goals, career goals అన్నీ స్పష్టంగా రాసుకొని దీన్ని ఏ విధంగా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలో ఒకరోజు కూర్చొని ఆలోచించాలి. అలా ఆలోచించుకోవడం వల్ల ఒక పవర్ వస్తుంది. పేపర్పై పెట్టాలి, ధ్యానం చేయాలి. ఆ రోజు ఏంటి, ప్రశాంతంగా కూర్చొని నిన్ను నువ్వు మర్చిపోవాలి, సమయాన్ని మర్చిపోవాలి. అప్పుడు ఆ టైంలో నీకు వస్తుందండి ఆలోచన, గ్రేట్ ఐడియాస్ వస్తాయి. ఐడియాస్ రాసుకోవాలి, వాటిపైన వర్కౌట్ చేయాలి, డెఫినెట్గా సక్సెస్ వస్తుంది.
మీ law of attraction క్లాసెస్ ఉంటాయా జాన్ 1 రోజు? ఆ రోజు జాయిన్ అవ్వచ్చా మరి ఎవరైనా?
ఎస్, వీటన్నిటి కోసం నేను ఏం చేస్తున్నామంటే, అంటే ఇవే కదా, ప్రతి వారం క్లాసెస్ కనెక్ట్ చేయడం జరుగుతుందండి. సో క్లాసెస్ గురించి తెలుసుకోవాలంటే కింద గూగుల్ ఫామ్ అని ఉంది, ఆ గూగుల్ ఫామ్ ఫిల్అప్ చేయొచ్చు, లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయడం ద్వారా మా క్లాసెస్ మీరు ఎన్రోల్ చేసుకోవచ్చు. కేవలం 999 రూపీస్కి మేము 6 డేస్ ఇప్పుడు ఇవ్వడం జరుగుతుందండి. సో ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వారు జాయిన్ అవ్వచ్చండి.
ఓకే, ఎవరైనా అటెండ్ అవ్వచ్చు.
ఎవరైనా అటెండ్ అవ్వచ్చు.
జీవితంలో మార్పు రావాలి అంటే అది law of attraction వల్ల సాధ్యమని చెప్తున్నారు.
ఎస్,
thank you Vijay గారు. మీరు విజయ్ గారి ఆన్లైన్ క్లాసెస్కి అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ.
సర్వే జన సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.
చాలా thank you sir. మంచి రిజల్ట్స్ వచ్చాయి సార్ మాకు. స్టార్ట్ చేసిన ఫస్ట్ లోనే నేను ఒక 6 మంత్స్ నుండి ఎదురు చూస్తున్న పెండింగ్ బిల్స్ రెండు వచ్చాయి సార్. 2,24,000 ఒకటి, 1,05,500 ఒకటి సార్. నాకు చాలా హ్యాపీగా ఉంది. అంటే యాక్చువల్గా నాకు ఆ టైంలో చాలా అవసరం కూడా. అది కరెక్ట్ టైంలో నేను ఇది స్టార్ట్ చేసిన 2 డేస్కే అనుకుంటా సార్ నాకు అవి వచ్చేసి నా అకౌంట్లో క్రెడిట్ అయినాయి. Thank you sir. నేనంటే ఇంత అనుకోలేదు sir. Thank you sir, thank you so much.
వస్తే thank you so much అండి.
నేను అంటే నమ్మకంతోనే స్టార్ట్ చేశాను, కానీ ఇంత ఫాస్ట్గా రిజల్ట్స్ ఎక్స్పెక్ట్ చేయలేదు sir.
Thank you so much.
Thank you sir, thank you.
Thank you so much అండి సత్యవతి.